సింగరేణి సంస్థ RG2 అధికారులు చందనాపూర్ గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ మేరకు శుక్రవారం RG2 area Vakilpalli గనికి సంబంధించిన జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో వచ్చిన అభిప్రాయాలను పరిగణలోనికి తీసుకొని రెమిడియేషన్ మేషర్స్ క్రింద వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడంలో భాగంగా చందాపూర్ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం పోస్ట్ ఆఫీస్ వద్ద RG2 area Singareni యాజమాన్యం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ఆదేశానుసారం ఏరియా రక్షణ అధికారి ఎస్ సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఉత్పత్తి ఉత్పాదకత కాకుండా పరిసర ప్రభావిత గ్రామాల మౌలిక వసతుల కోసం సింగరేణి సంస్థ ఎప్పుడూ సామాజిక బాధ్యత కలిగి ముందుకు వెళుతుందని, అందులో భాగంగానే ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు.
అయిందని ఎన్విరాన్మెంటల్ నుండి మనకు రెమిడియేషన్ ప్లాన్ కింద మీరు గ్రామంలో కొన్ని వసతులు ఏర్పాటు చేయాలని చెప్పడం తెలియజేయడం జరిగినది. ఆ ఉద్దేశంతో ఈ యొక్క మెగా క్యాంపును ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఈ మెగా క్యాంపును మనము ఇక్కడ ఈరోజు RG2 ఆధ్వర్యంలో కండక్ట్ చేసుకోవడం జరుగుతున్నది. కాబట్టి గ్రామస్తులందరూ దీన్ని 3 గంటల వరకు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము RG2 నుండి మిమ్మల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు ఏదైతే అడిగారో తప్పకుండా మీరు మా జనరల్ మేనేజర్ గారికి కార్యాలయానికి ఒక వినతి పత్రం సమర్పించినట్టయితే గ్రామంలో ఏమేమి వసతులు చేయాల్సిన మా ఆధ్వర్యంలో ఉన్నాయని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాము. మీకు ఇస్తామని. కాబట్టి మీరు ఈ క్యాంపునైతే గ్రామం మొత్తం కూడా తెలియజేసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు విన్నవించుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో AITUC branch secretary Jiguru Ravinder, medical superintendent doctor Mahipal, పర్యావరణ అధికారి సురేష్ బాబు, ఏరియా సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, డివైపిఎం వేణుగోపాల్, పారామెడికల్ సిబ్బంది, చందనాపూర్ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.